బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ.
వ్యతిరేకంగా ప్రతిజ్ఞ.
బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను.
ఎన్ని రోజుల నుండి జరుగుతుంది ఇది ప్రోగ్రామ్? అంగన్వాడీ స్కూల్లో అమ్మాయిలంతా ఉన్నారు.
ఉన్నారు సార్.
అదే అందరూ చాలా మంది అంగన్వాడీ టీచర్స్.
ఒక్కొక్క పెన్నమ్మా.
లేదు మా, లేదు లేదు.
ఏంటంటే మే 2వ తేదీ 2025వ తేదీన సమ్మర్ క్యాంప్స్ స్టార్ట్ అయ్యాయి. కిషోర బాలికల సమ్మర్ క్యాంప్స్ అంటే 11 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైనా మన ఏరియాలో ఉండేవాళ్ళు, ఇక్కడ నుంచి అంటే ఈ ఊరికి ఎవరైనా పిల్లలు వచ్చినా కూడా, లేదా మన పిల్లలైనా మనకు సంబంధించిన పిల్లల్ని టీమ్స్గా ఏర్పాటు చేసి, అంటే ఒక్కొక్క టీం వచ్చేసి 20 మెంబర్స్ ఉండేలాగా చేసుకొని వాటికి సంబంధించిన ఏవైనా యాక్టివిటీస్ చేయించాలి, వాళ్ళకు ఒక క్లాసెస్ చెప్పాలి. మే 2వ తేదీ స్టార్ట్ అయింది, జూన్ 10వ తేదీ మొత్తం ఈ రోజు వరకు 12 సెషన్స్ జరిగాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ చెప్పుకున్నాం. ఫస్ట్ డే వచ్చేసి ఇంట్రడక్షన్, పిల్లలకు సంబంధించిన ఇంట్రడక్షన్, మీరేం చేస్తున్నారు, మీరు ఏ స్కూళ్ళలో చదువుకుంటున్నారు, మీ పేరు ఏంటని సంబంధించిన ఇన్ఫర్మేషను. నెక్స్ట్ రెండో తేదీ వచ్చేసి 6వ తేదీ మే 6, 2025వ తేదీ ఏంటంటే మెన్స్ట్రల్ హైజీన్, పిల్లలకి సంబంధించిన మెన్స్ట్రల్ హైజీన్ ఎలా ఉండాలి, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, వాటికి సంబంధించిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలని చెప్పేసి మన ఏఎన్ఎం గారు చెప్పారు. మే 9వ తేదీ వచ్చేసి బాల్య వివాహాల వలన కలిగే దుష్ప్రభావాలు ఏంటి, చిన్నపిల్లలకు పెళ్లిళ్ళు చేయడం వలన వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి, వాటికి సంబంధించిన టాపిక్స్ని క్లియర్ చేసుకున్నాము. నెక్స్ట్ మే 13, 2025వ తేదీ బాలల హక్కులు రక్షణ, వాళ్ళ హక్కులు ఏంటి, వాళ్ళని ఎలా రక్షించుకోవాలి, ఒకవేళ వాళ్ళకి సంబంధించిన ఏదైనా ఇబ్బందులు జరిగినప్పుడు పోక్సో చట్టం ఉంది, అంటే 18 సంవత్సరాల లోపు పిల్లలకి ఏదైనా వాళ్ళ మీద అఘాయిత్యాలు జరిగితే వాళ్ళకి సంబంధించిన ఎలా చట్టపరంగా ఎలా చేసుకోవాలి అనే టాపిక్ గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మే 16, 2025వ తేదీన కిషోర బాలికలకు సంబంధించిన రక్తహీనత, ఒకవేళ బ్లడ్ తక్కువ ఉంటే వాళ్ళకి ఎదురయ్యే సమస్యలు ఏంటి, వాళ్ళ ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారు అనే టాపిక్ గురించి తెలియజేసుకున్నాం. మే 20, 2025వ తేదీ ఆడపిల్లల పట్ల లింగ వివక్షత, జెండర్ ఇన్ఈక్వాలిటీ, ఒక ఆడపిల్లని మగపిల్లని ఎందుకు వేరువేరుగా చూస్తారు, ఎడ్యుకేషన్ పరంగా అయితేమి, ఇంట్లో పనుల పరంగా అయితేమి ఎందుకు డిఫరెంట్గా చూస్తారు, ఏంటి డిఫరెన్స్ అనే దాని గురించి చెప్పుకున్నాం. 2025 మే 27వ తేదీ సైబర్ నేరాలు, అంటే మీరు ఫోన్లు వాడుతూనే ఉంటారు, మీకు తెలియని వెబ్సైట్లనైనా తెలియని లింక్స్ అయినా ఏదైనా వస్తే వాటిని క్లిక్ చేయరాదు, ఒకవేళ చేస్తే ఏం జరుగుతుంది, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం జరిగినప్పుడు 1930 దానికి కంప్లైంట్ రైజ్ చేయొచ్చు, సైబర్ క్రైమ్కి సంబంధించిన కంప్లైంట్ రైజ్ చేయొచ్చు అనే టాపిక్ గురించి చెప్పుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మే 30, 2025వ తేదీ ఫైనాన్షియల్ మ్యాటర్స్, ఎలా మనకిచ్చిన డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, సేవింగ్స్ గురించి తెలియజేసుకున్నాం. జూన్ 3, 2025 కౌమార బాలికల నాయకత్వం మరియు సాధికారత, అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అంటే ఏంటి, నెక్స్ట్ ఎంపవర్మెంట్ అంటే ఏంటి, వాటి గురించి తెలియజేసుకున్నాం. జూన్ 6, 2025వ తేదీ శారీరక వ్యాయామము, క్రీడలు, ఆటల ప్రాముఖ్యత, అంటే మన లైఫ్లో గేమ్స్ అంటే చదువుతో పాటు గేమ్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనే టాపిక్ గురించి తెలియజేసుకున్నాం. ఈరోజు లాస్ట్ డే అమ్మా, జూన్ 10, 2025. ఈరోజు టాపిక్ వచ్చేసి బాల్య వివాహాలు మనము చేసుకోరాదు. మన చుట్టుపక్కల ఏదైనా జరుగుతూ ఉంటే మనం తెలియజేయాలి. మనము ఈ రోజు ఒక డెసిషన్ తీసుకోవాలన్నమాట. ఏం చేయాలి? చిన్నపిల్లలకి పెళ్ళిళ్ళు చేయరాదు. ఒకవేళ చేస్తున్నారు, ఒకవేళ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటే కనుక దానికి సంబంధించిన ఇన్ఫర్మేషను మీ ద్వారా మాకు తెలియజేశారు అని అంటే మేము మాకు సంబంధించిన హయ్యర్ అథారిటీకి తెలియజేసి వాళ్ళ పెళ్ళిళ్ళు జరగకుండా వాటికి జరిగే పరిణామాలు ఏదైనా ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేసి వాళ్ళకి పెళ్లి ఆపడానికి ప్రయత్నిస్తామా. దానికి సంబంధించింది ఒకవేళ పెళ్ళిళ్ళు జరిగితే ఏం జరుగుతుంది? చిన్నపిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం వలన వాళ్ళల్లో శారీరక ఎదుగుదల జరగక వాళ్ళకి పిల్లలు పుడితే ఇబ్బంది పడతారు. వాళ్ళ పుట్టే బిడ్డలైనా ఇబ్బంది పడతారు, వాళ్ళైనా ఇబ్బంది పడతారు. వాళ్ళు శారీరకంగా ఎదుగుదల కాక బిడ్డని జన్మించాలి అని అన్నప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. అలానే పుట్టిన బేబీ తక్కువ వెయిట్తో పుడుతుంది. అలాంటి వాటికి సమస్యల గురించి ఈరోజు టాపిక్ మా పెళ్లి జరిగితే కనుక ఒకవేళ ప్రెగ్నెంట్ అయితే ఏదైనా ఇష్యూస్ వస్తాయి అనే టాపిక్ మన ఏఎన్ఎం చెప్తారు.
పూర్తిగా నిండిన తర్వాత ఏదైనా వివాహం చేసుకోవాలనేది ఒక పెద్ద ఎప్పటి నుంచి కాదు, ఎప్పుడో తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ. అది ఎందుకంటే చిన్నపిల్లప్పుడే పెళ్ళిళ్ళు చేస్తే, 14-15 ఏళ్ళప్పుడు పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళు పుట్టినటువంటి పిల్లలు కూడా ఎదుగుదల కాక అటు తల్లికి కానీ అటు బిడ్డలకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే 18 ఏళ్ళు నిండిన తర్వాత అయితే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, అప్పుడు ఎదుగుదల బాగుంటుంది. కావున అది ఇప్పుడు కాదు, ఎప్పుడో నుంచి ఆనవాయితీగా వస్తున్నట్టుంది. ఇప్పుడు మీకందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రాంలు పెట్టడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. ఏదైనా కానీ మీకు మీ ఏరియాలో 18 ఏళ్ళు నిండిన తర్వాత, నిండకపోయినప్పుడు ఏదైనా 15, 14 ఏళ్ళప్పుడు, 15, 16 ఏళ్ళప్పుడు ఏదైనా వివాహం జరిగితే కనుక మీరు మా దృష్టికి తెస్తే ఇక్కడ మేము అధికారులకు చెప్పి అక్కడ ఆపుదల నిలుపుదల చేస్తాము, ఆ వివాహం కాకోకుండా చేస్తామనేది మీకు తెలియజేస్తున్నాము. మీరు తెలియజేయండి. ఎవరైనా తల్లులు కానీ మీరు ఇక్కడ వచ్చినటువంటి ఆయాలు కానీ అందరూ కూడా మీరు అవగాహన ఇక్కడ అక్కడ ఉన్నటువంటి మీ పరిధిలో ఉన్నటువంటి వారి పిల్లలకు అందరికీ ఒక అవగాహన బాగా కల్పించాల్సిందిగా మేము ఇక్కడ ఒక సర్పంచ్గా మీకు తెలియజేసుకుంటున్నాము. మన పంచాయతీ పెద్ద పంచాయతీ. ఇక్కడికి వచ్చినటువంటి వారందరూ మీరు బాగా గుర్తుపెట్టుకోండి. చిన్నపిల్లలు బాగా చదువుకోండి. చదువుకున్న తర్వాత మంచి ఉద్యోగం తెచ్చుకున్న తర్వాత మ్యారేజ్ చేసుకోండి. 18 ఏళ్ళు నిండక ముందు మీరు వివాహం చేసుకుంటే అది శిక్షార్హులు కూడా అవుతారు. మీకు పెళ్ళిళ్ళు చేసిన వారికి కూడా వాళ్ళు కూడా శిక్షార్హులు అవుతారు. మీకు ప్రపోజల్ చేసిన అక్కడ చేసినటువంటి పూజారి కూడా శిక్షార్హులు అవుతారు. అంత కఠినమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయి ఇప్పుడు. ఆ నిర్ణయాలకు మీరు అనుగుణంగా పోయేసి ఎవరైనా ఎక్కడ ఏ మీకు తెలిసినటువంటి వాళ్ళు వివాహం చేసుకుంటే అయినా శిక్షార్హులు అవుతారని చెప్పి వాళ్ళకు అవగాహన తెలియజేసి చేయాలని చెప్పి ఈరోజు మీకు ఈరోజు ఈ టాపిక్ గురించి ఈ అవగాహన సదస్సు పెట్టడం చాలా సంతోషకరమైనటువంటి.